వంకాయ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ వంకాయ పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే వంకాయ పచ్చడి చేస్తున్నాను. ఆ పచ్చడి రెసిపీ అయితే చూపిస్తాను, ఒక్కసారి అయితే చూసేయండి.
వంకాయ పచ్చడి వేద్దాం అన్నట్టుగానైతే ఒక 4 అయితే వంకాయలు తీసుకున్నానండి. మీకు ఇష్టం అండి, పొడుగు అయినా తీసుకోవచ్చు, ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. నా దగ్గరనైతే పొడుగు వంకాయలు ఉన్నాయి కాబట్టి నేను పొడుగు వంకాయలు అయితే ఒక 4 తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనం అయితే ఏమంటారు కట్ చేసుకొని పెట్టేసుకుందాము. దీనికి ఏమేమి కావాలో నేను చెప్తాను, చూసాను. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. వంకాయలు ఇలా అయితే కట్ చేసుకున్నాను. మీరు ఇట్లా పొడుగు వంకాయలు అయితే అడ్డంలో అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి లేతగా ఉన్నాయి కదా, తొందరగా మగ్గిపోతాయి అనేసి అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకోటి ఒక చిన్న టమాటో, అది కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఇప్పుడు ఈ వంకాయలు వేసేసుకొని మనము మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే ఈ వంకాయలను అయితే మనం అయితే మంచిగా మగ్గించుకోవాలి. అంటే బాగా మగ్గద్దు, కొంచెం లైట్గా మగ్గినాక అప్పుడు మనము టమాటోను పచ్చిమిర్చి వేసేసుకుందాం, దీనికి కారంకి తగ్గట్టుగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పండు మిర్చి, అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చిమిర్చి పండు వండింది, అందుకోసం అయితే అవి వేసాను. ఇవి కారం స్పైసీ బాగున్నాయండి, అందుకోసం అయితే కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గినాక అప్పుడు మనం టమాటో వేసేసుకుందాం. ఇవి మగ్గిపోయినాయి. ఇందులోకి అయితే ఒక చిన్న టమాటా, ఒక చిన్న 2 టమాటాలు తీసుకున్నామండి. పెద్ద అయితే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నిటిని మనం మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం మెత్తగా అయ్యే వరకు ఈ మూడింటిని మనం మగ్గనిచ్చుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఈ వంకాయ పచ్చడి అనేది. మొత్తం అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. బంద్ చేసుకొని ఎల్లిపాయ, జీలకర్ర, దీనికి సరిపడా ఉప్పు వేసేసుకొని అయితే మనమైతే మిక్స్ అయితే పట్టేసుకుందామండి. చూసారా, మొత్తం మగ్గిపోయినాయి. ఇట్లా మగ్గాలి. వంకాయ అనేది మనకు తెలిసిందే కదా, ఈజీగా మగ్గిపోతుంది అండి. ఇవన్నీ మిక్సీలోకి వేసుకొని ఎల్లిపాయ వేసాను, జీలకర్ర, సరిపడా ఉప్పు. ఇప్పుడైతే దీన్ని బాగా మెత్తగా పట్టుకోవద్దు. మనకు రోటి పచ్చడి ఎట్లా పట్టుకుంటామో కచ్చ పచ్చగా అంతే మాదిరిగా పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్చ పచ్చగా ఇది మనం రోట్లో ఎట్లా పట్టుకుంటామో, రోట్లో ఎట్లా దంచుకుంటామో ఆ మాదిరిగా పట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అయితే మంచిగా పచ్చడి పోసి అయితే పెట్టేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మంచిగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ.